అండి నమస్తే, welcome to my channel Telugu cooking tips. ఈరోజు నేను పొటాటోస్తో మంచి స్నాక్ ఐటెం చూపిస్తున్నానండి. దీనికోసం నేను 2 పొటాటోస్ తీసుకున్నా, కొంచెం పెద్దది మరి కొంచెం చిన్న పొటాటో ఉందండి. ఈ రెండు తీసుకొని పీల్ చేసి పెట్టుకున్నాను.
ఈ పొటాటోస్ని ఇలా సన్నగా చిప్స్ లాగా కట్ చేసి పెట్టేసుకున్నానండి. ఇదిగో ఇలా ఒక కప్పు శనగపిండి తీసుకుంటున్నాను. ఇందులోనే 1.5 స్పూన్ రైస్ ఫ్లోర్ తీసుకుంటున్నాను. అలాగే ఒక స్పూన్ సన్న రవ్వ తీసుకుంటున్నాను. కొంచెం వాము తీసుకుంటున్నాను. హాఫ్ టీ స్పూన్ ధనియా పౌడర్ తీసుకుంటున్నాను. చిటికెడు పసుపు వేస్తున్నాను. కొంచెం కొంచెం వంట సోడా వేస్తున్నాను. హాఫ్ స్పూన్ కారం తీసుకుంటున్నాను. సాల్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇందులోనే ఒక స్పూన్ ఆయిల్ వేస్తున్నాను. ఈ పిండినంతా కలిపేసేసుకోవాలి. ఇందులో ఆయిల్ వేసా కదా, ఇది మొత్తం కలిపేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే వాటర్ వేసుకుందాం. వాటర్ వేసుకొని మంచిగా కలిపేసేసుకోవాలి పిండిని. ఇదిగోండి, పిండిని ఇలా కలిపేసి పెట్టేసేసుకున్నాను. స్టవ్ ఆన్ చేసేసుకొని డిష్ పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులో ఆయిల్ వేసేసుకోవాలి. వేడైందండి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్నాను కదా చిప్స్ లాగా పొటాటోస్ని కట్ చేసి పెట్టుకున్నాను కదా, ఇది ఈ పిండిలో డిప్ చేసేసుకొని ఈ ఆయిల్లో వేసేయాలి. చాలా అంటే చాలా బాగుంటున్నాయండి ఇవి, చాలా టేస్ట్ ఉన్నాయి. ఇందులో సన్న రవ్వ వేసా కదా, టేస్ట్ చాలా బాగుంది. ఇది స్లిమ్లో పెట్టి వేయించుకోవాలండి వీటిని. వీటిని ఇలా టర్న్ చేసేసుకోవాలి. అన్నీ ఇలాగే చేసి పెట్టుకోవాలండి. మిగిలినవి కూడా ఇలా చేసేసుకోవాలి. ఇలా టర్న్ చేసేసుకోవాలి. అలాగే ఇందులో పిండిలో ఆయిల్ వేసా కదండి, దాంతో కూడా భలే టేస్ట్ ఉన్నాయండి ఇవి.
ఇంతేనండి పొటాటోస్తో చేసిన స్నాక్స్ అండి. అయితే ఇందులో ఖచ్చితంగా సన్న రవ్వ వేసుకోవాలి, అలాగే రైస్ ఫ్లోర్ అండి, రైస్ ఫ్లోర్ వేసుకోవాలి. ఇంకా వేడి చేసిన నూనె కొంచెం ఒక స్పూన్ వేడి చేసిన నూనె వేసానండి. దీనివల్ల వీటికి మంచి టేస్ట్ వస్తుంది. మీరు కూడా నేను చెప్పిన మెథడ్లో చేయండి. చాలా అంటే చాలా టేస్ట్ ఉన్నాయి, తిన్న కొద్దీ తినాలనిపిస్తుంది, అంత బాగున్నాయండి ఇవి. కొంచెం డిఫరెంట్ మెథడ్లో చేశానండి నేను. చాలా అంటే చాలా టేస్ట్ ఉన్నాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి మీకు టేస్ట్ ఎలా కుదిరిందో ఒక్క కామెంట్ పెట్టండి. అలాగే మా ఛానల్ Telugu కుకింగ్ టిప్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.